కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రిజర్వేషన్లు 85%గా పెంచుతారట. ఇది దేశానికి లాభమా నష్టమా? దేశం అభివృద్ధి వైపు వెళుతుందా లేదా ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నామా అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక విషయం ఏంటి అంటే, బీహార్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. సో సాధారణంగా ఎన్నికలు అనగానే హామీలు ఎలా ఇచ్చేస్తారంటే, నోటికి ఏదొస్తే అది ఎంతవరకు అమలుకి సాధ్యం అవుతుందా లేదా అనేది కూడా ఆలోచించరు. ముందు అధికారమే పరమావధిగా వాళ్ళ యొక్క మాటలు ఉంటాయి. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటి అంటే, లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు ఉన్నాడు కదా, Tejashwi Yadav, ఆయన తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రిజర్వేషన్స్ అంటే 85%గా పెంచుతాడట. ఇంకా దీన్ని బట్టి చెప్పండి, 85% రిజర్వేషన్లు చేస్తే అసలు ఏమవుతుంది? సో ఒకసారి ముందు ఆయన ఏం మాట్లాడాడు వినిపిస్తాను. అఫ్కోర్స్ అది హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది కాబట్టి ఆ తదుపరి ఆ ట్వీట్లో ఏముందో కూడా మీకు చూపిస్తాను. సో ముందు ఇక్కడ కనుక మనం చూసినట్లయితే, ఇదిగో ఈ తేజస్వి యాదవ్ ఇతను మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను ఉండండి.
हमारी महागठबंधन की सरकार थी, 75% किया गया, 65% और 10% EWS और बाकी पिछड़े, अति पिछड़े, दलित, आदिवासी लोगों का बढ़ाया गया। अगर सरकार बनाइएगा, मंडल कमीशन की जो सिफारिशें हैं 4-5% लागू हुई है, तो उसको हम लोग सुनिश्चित करेंगे कि सारी सिफारिशों को हम लोग जो है लागू करने का काम करें। और यही नहीं, आरक्षण भी 85% हम लोग बढ़ा देंगे। आज जितनी नौकरियां तेजस्वी ने जो दिलाई, 5 लाख प्रक्रियाधीन नौकरियां जो मिल रहा है, आपको हम ये कहना चाहते हैं कि उसमें नौकरी में आरक्षण अभी लागू नहीं हो पा रहा, क्योंकि हमारी मांग थी शेड्यूल 9 में अनुसूची 9 में आरक्षण को डाला जाए ताकि हम लोग का संविधान आरक्षण जो है सुरक्षित रहे तमिलनाडु के तर्ज पर। लेकिन भाजपा के लोगों ने नहीं किया। और हमारे चाचा देखिए क्या हालत हो गई है।
ఇది ఆయన చెప్పాడు కదా, ఇప్పుడు మీకు ఒకసారి అది చూపిస్తాను, ఇది చూడండి, ఇదిగోండి. Tejashwi Yadav announces that India Alliance will increase reservation to 85% if voted to power. He also pledges demand for its inclusion in Schedule 9, making it free from judicial scrutiny. ఈ జ్యుడిషియల్ స్క్రూటినీ నుంచి కూడా షెడ్యూల్ 9 తీసుకొచ్చి తద్వారా ఆ ప్రకారంగా చేస్తాను అని అంటున్నాడు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ఈయన చెబుతున్నది, ఇప్పుడు నితీష్ కుమార్ ఉన్నారు, బీహార్ సీఎం.
ఆయన అంతకుముందు కూడా ఆయన సీఎంఏ, కాకపోతే అప్పుడు అలయన్స్ వీళ్ళతో ఉండేది. తర్వాత ఇప్పుడు BJPతో అలయన్స్ అయ్యారు, మళ్ళీ ఈయనే సీఎం. అయితే ఆయన అక్కడ ఇండియా అలయన్స్లో ఉండగా ఏం చెప్పుకొచ్చారు, ఆ రిజర్వేషన్స్ నేను ఇస్తాను అని చెప్పేసి అన్నారు. తదుపరి ఇక్కడ ఆ అలయన్స్ బ్రేక్ అయిన తర్వాత NDA అలయన్స్లోకి వచ్చిన తర్వాత దాన్ని వదిలేశారు అని చెప్పేసి ఏం చెప్తున్నారు. ఓకే, అప్పుడు నితీష్ కుమార్ చెప్పినా, ఇప్పుడు తేజస్వి యాదవ్ చెప్పినా, ఎవరు చెప్పినా అది తప్పే. 85% రిజర్వేషన్స్ అంటే ఏంటి? మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా ఇంకా రిజర్వేషన్స్ని పట్టుకొనే మనం ఇంకా ఎంత ఇంక్రీజ్ చేస్తాం అంత ఇంక్రీజ్ చేస్తాం అని చెప్పేసి అంటున్నారు. అంటే అసలు ఎటు వెళ్తున్నాం మనం? ఇక డెవలప్మెంట్ అనేది ఎప్పుడవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి ఒక మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంది. ఆ మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్లో మెరిట్ పర్సంటేజ్ ఆధారంగా తీసుకుంటే బాగుంటుందా? రిజర్వేషన్లను బట్టి 85% రిజర్వేషన్లు ఇచ్చేస్తే ఇంకా 15%లో ఓపెన్ కేటగిరీ వాళ్ళు కొట్టుకొని వాళ్ళకి ఎంత మెరిట్ వచ్చినా దానికంటే 85% రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు క్వాలిటీ ఆఫ్ ఆ డాక్టర్ ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నేను రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, గుర్తుంచుకోండి. నేను రిజర్వేషన్లు ఏం వ్యతిరేకించట్లా. అట్ the same time ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో దాన్ని అలాగే అమలుపరచండి. ఇంకా ఇంక్రీజ్ చేసి ఏం చేద్దామని అంటే ఎలక్షన్ స్టంట్ కోసం ఏదైనా చేస్తాం, ఎంతైనా ఇచ్చేస్తామని జనాల్ని గొర్రెలు చేయాలి అనే ఉద్దేశంతో ఉంటున్నారా? ఫ్రీలు అయిపోయినాయి. ఫ్రీలు కూడా కాదు, ఇప్పుడు ఇక అసలు రాజ్యాంగాన్ని ఏ రకంగా ఎటు నుంచి ఎటు తిప్పేసి అవసరమైతే అన్నీ మార్చేసి ఇష్టానురీతిగా చేసేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎంతవరకు సాధ్యపడుతుందండి 85% రిజర్వేషన్ ఇవ్వటం అంటే? అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లోనే తీసుకోండి, రిజర్వేషన్స్ ఇచ్చేదానికంటే కూడా ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఎకానమీ పరంగా అంటే ఎకనామికల్ స్టేటస్ని బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి కేటగిరీస్గా డివైడ్ చేస్తే ఎలా ఉంటుంది? ఉదాహరణకి చాలా కమ్యూనిటీస్లో పేదవాళ్ళు ఉన్నారు, అలాగే చాలా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో కూడా సౌండ్ పార్టీలు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఆ వ్యత్యాసం ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఆ కమ్యూనిటీలో పుట్టడం పాప, ఈ కమ్యూనిటీల పరంగా మనం ఇలాగే మాట్లాడుకోవడం తప్ప. సో ఇప్పుడు ఆ ఓసీ కమ్యూనిటీలో పేదవాడు ఉంటే మరి ఆ పేదవాడికి ఇప్పుడు economical weaker section EWC quota కింద ఇప్పుడు కొత్తగా వచ్చింది. సో ఈడబ్ల్యూఎస్ కోటాలో సో ఆ 10% అది రాకపోతే సో అది ఉంది. So at the same time ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అనేవి ఇప్పుడు దాన్ని 85% తీసుకెళ్ళిపోతాను అని అంటే ఇంకా ఎక్కడుంటుంది? మీరు నిజంగా కమిట్మెంట్ ఉంటే ఏ రాజకీయ పార్టీకైనా సరే వెనకబడి ఉన్న కులాలకి వాళ్ళ కులం మీద ఎవరు కూడా ఆధిపత్యాలు చలాయించకుండా, వాళ్ళ కులాలని అవమానించేలాగా మాట్లాడకుండా చాలా గట్టిగా ఉక్కుపాదం మోపాల. ఎవరైనా మాట్లాడదు. చట్టాలు చేశారు, కానీ ఎంత చట్టాలు చేసినా ఇంకా అటువంటి అవమానాలు పొందుతున్నారు అన్న కొన్ని ప్రాంతాల్లో ఇట్లా కులాలను అవమానిస్తూనే ఉన్నారు. వాటిపైన సరైన చర్యలు తీసుకోండి.
అంతేగాని ఈ రిజర్వేషన్స్ని ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్ళి జనాల మైండ్ సెట్లో మనకు రిజర్వేషన్ లేకపోతే మనం ఏం సాధించలేము అంటే నిజంగా వాళ్ళకున్న కెపాసిటీని కూడా మనం డిగ్రేడ్ చేసినట్లుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు సత్తా ఉందనుకోండి, రిజర్వేషన్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నేను ఏదైనా సాధించగలను అని ఉండాలి. సో ఆ రిజర్వేషన్ వల్ల వీళ్ళకి బెనిఫిట్ ఏం కలగాలి? ఉదాహరణకి ఒక ఉన్నత చదువు చదువుకోవాలి, ఒక ఐఏఎస్ చదవాలి అనేది అతని గోల్ అనుకుందాం. అతనికి ఆర్థికంగా స్తోమత లేదు. సో ఆ రిజర్వేషన్ వల్ల ఆ కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇప్పించాలి, అంతవరకే. సో దాన్ని మీరు ఆ క్వాలిటీ ఆఫ్ కోచింగ్లో ఇప్పించండి, ఆ కాలేజీ ఎడ్యుకేషన్లో ఇప్పించండి, వాళ్ళ క్వాలిటీ ఉన్న పీపుల్ లాగానే తయారు చేయండి. అక్కడ వాళ్ళు రేపు ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆ రిజర్వేషన్ కేటగిరీ అనే అవమానం, చిన్న చూపుతనం అనేది వాళ్ళ కలగకుండా చేయండి. సో ఆ క్వాలిటీ అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఉదాహరణకి డాక్టర్స్ వస్తున్నారంటే 100 మంది డాక్టర్లు వస్తే వాళ్ళలో రిజర్వేషన్ అయినా అన్రిజర్వేషన్ అయినా కానీ ఒకటే క్వాలిటీ ఆఫ్ పీపుల్ ఉన్నారు అనేది కలిగించాలి. అది ఇంజనీర్స్ అయినా, కలెక్టర్స్ అయినా, ఐపీఎస్ అయినా, ఎవరైనా అది చూపించాలి. కానీ ఎంతసేపటికి ఈ రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటే చివరికి ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో వాళ్ళు ఇట్లా హామీ ఇచ్చారు, అలాగే పక్క రాష్ట్రాలకు పాకుతుంది అది ఆ జబ్బు. ఇప్పుడు మా ఉదాహరణకు చూసాం కదా, మహిళలకి ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కర్ణాటకలో మొదలుపెట్టారు, తీసుకొచ్చి తెలంగాణకు తగిలిచ్చారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తగులుకున్నారు. ఏమవుతుంది, ఈ మిగిలిన రాష్ట్రాలు కూడా అలాగే వాళ్ళు ఈ ఉచిత పథకాలు తీసుకుంది. చివరికి ఏమవుతుందంటే దేశవ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాలు అవుతాయి. ఇలా ప్రతి సెక్టార్లో ఈ ఉచితాలు లేకపోతే రిజర్వేషన్లు పెంచుకుంటా పోతే ఇక మన దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుద్ది? మన దగ్గర ఏమన్నా టాలెంట్ లేని ప్రజలు ఉన్నారా? యూత్ ఎంత టాలెంటెడ్, ఎంత టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, టెక్నాలజీ ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఇంత ఉండంగా కూడా ఇంకా రిజర్వేషన్లు ఉచితాలు అని చెప్పేసి ప్రజల్ని ఎదగనీయకుండా చేస్తుంది ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులే. సో ప్రజలు మీరు అర్థం చేసుకోండి, మనకి ఉచితాలు ఉచితాలు ఇస్తామంటే ఎక్కడి నుంచో తెచ్చేవారు, మరలా తిరిగి మన మీదే వేస్తారు ఆ ట్యాక్సులు, వేరే వేరే రూపాల్లో వసూలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు ఉచితాలకు దూరంగా ఉండాలి. వాళ్ళు ఎలక్షన్స్లో ఏదైనా మాట, ఇప్పుడు చాలా తెలివి మీరు పేరున్నారు కదా ప్రజలు కూడా, సో దానికి తగినట్టుగా ఉండాలి. ఈ ఉచితాలు అబద్ధపు హామీలు ఇచ్చే వాటిని మాత్రం తిప్పి కొట్టగలిగేలాగా ప్రజలు ఆలోచించాలని చెప్పేసి కోరుకుందాం. Thank you.